అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం.
పైకి చూసారా ఎలా వెళ్తున్నాయో చిలకలు.
ఒక వారం రోజుల నుంచి చినుకు, ఎండ, మబ్బు, వర్షం ఇట్లా ఉన్నదనమాట అండి. ఈరోజు ఉదయం లేచేసరికి సూర్యభగవానుడు వచ్చేసరికి హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఈ ముసురు వానలతో చాలా అవస్థ పడుతూ ఉన్నామండి. ఈవేళ కృష్ణయ్య దగ్గర ఒక చిన్న ముగ్గు కూడా వేసుకున్నాను అనమాట. రోజు ఇక్కడ పంద పందగా ఉంటుందండి. అలానే కింద రాలిన పారిజాతం పువ్వులు రాత్రి రాలిని కొన్ని ఉంటాయి. కొమ్మ ఊపితే అప్పటికప్పుడు కొన్ని జలజల రాలుతాయి అనమాట. వాటిల్ని ఏరుకున్నాను అనమాట అండి. ఇంతలోకి మా వారు కూడా వచ్చి నాకు హెల్ప్ చేశారు. ఈ పారిజాతం చెట్టు కింద అలికించడం కానీ ఏమన్నా చెయ్యాలండి. ఈ రోజైతే ఈ పారిజాతం పువ్వుల్నే దండలాగా గుచ్చి స్వామికి మాలగా అలంకరిద్దామని అనుకుంటున్నా. ఈరోజు ఉత్థాన ఏకాదశి కదండి. మనకి పూజా మందిరంలో స్వామి అమ్మవార్లు కొలువై ఉంటారు కదా. ముఖ్యంగా ఉత్థాన ఏకాదశి రోజున పిండి దీపాలను కూడా వెలిగించుకుంటాం కదా. అలానే స్వామికి పిండి దీపాలు కూడా వెలిగించడానికి రెడీ చేసుకుంటున్నానండి.
సంహృత దశముఖ రావణనాం విధిభవముఖసుర సంస్తుతరాం భీషణనతరాం పుష్పకయాన రోహణరాం.
పిండి దీపాలంటే మీ అందరికీ తెలిసినయ్యేనండి. వరిపిండిలో అంత బెల్లం, కొద్దిగా ఆవు నెయ్యి వేసి చలిమిడిలాగా కలుపుకుని, కొద్దిగా గట్టిగా కలుపుకుని రెండు ఉండల్లాగా చేసుకుని రెండే దీపాలు చేస్తున్నాను అనమాట అండి. ఏదన్నా స్టిక్ లాంటి దాంతో ఇట్లాగా కొంచెం రౌండ్ లాగా చేసుకుని, చేతితో ప్రమిదలాగా చేసుకుని దాన్ని మన ఇష్టం అండి అలంకరించుకోవటం అంటారా, గంధం కుంకుమలతో అలంకరించుకుని ఆవు నేతిలో తడిపిన ఒత్తుల్ని వేసి ఆవు నెయ్యి వేసి దీపాలను వెలిగించడం అనమాట. ఈ ఏకాదశికి పిండి దీపాలు పెట్టుకుంటే చాలా మంచిదండి. ఏమండి ఇప్పుడంటే ఇంట్లో పెట్టుకుంటున్నాం కానీ దీపాలు ఇవన్నీను, ఇదివరకైతే అంతా దేవాలయంలోనేనండి. ఈ కార్తీక మాసం అంతా కూడాని మా సోమేశ్వర ఆలయంలోనే ఉండేదాన్ని ఒక విధంగా చెప్పాలంటే. ఇక నక్షత్ర దీపాలే కానివ్వండి, 108 దీపాలు, పిండి దీపాలు, ఉసిరి దీపాలు, ఇలా రకరకాల దీపాలన్నీ కూడా రోజుకొకటి చొప్పున పెట్టుకుని పేరంటాలు చేసుకుని ఎంతో సంతోషంగా వైభవంగా ఉంటుందన్నమాట అండి దేవాలయం అంతా. అసలు ఆ స్వామి వైభోగం చూడటానికే గంటల తరబడి ఆ దేవాలయంలోనే ఉండేదాన్ని అండి. సాయంత్రం 7:30 8 ఆ టైంకి ధూపసేవ జరుగుతుంది అనమాట అండి. ధూపసేవ అయిన తర్వాత ప్రసాదాలు అవి తీసుకుని ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయేవాళ్ళు. కానీ అప్పుడు శుభ్రం చేస్తారనమాట అండి దేవాలయం అంతా, లోన గుడిని అంతా శుభ్రం చేయటం జరుగుద్ది. మేము అక్కడ ముగ్గు వేయటం కోసం అని చెప్పి అలా వెయిట్ చేసి ఉండి రకరకాల ముగ్గులన్నీ వేసి అప్పుడు ఇంటికి వచ్చేవాళ్ళం అనమాట.
ఏది ఏమైనా అండి, ఇవాల్టి రోజున ఇంట్లోనే ఇవన్నీ చేసుకునే అవకాశం కల్పించాడు అంటే సాక్షాత్తు ఆ భగవంతుని దయేనండి. మనం ఎక్కడ చేశామో, ఎంత పెద్ద ఎత్తున చేశామో, చిన్నగా ప్రమిదలు పెట్టామా, పెద్దగా పెట్టామా, లేకపోతే విశేషంగా చేశామా, లేదా నార్మల్గా పూజ చేశామా అనేది పక్కన పెడితే భగవంతుణ్ణి ఎంతలా తలుచుకుంటూ చేశామా అన్నదే ముఖ్యమండి. ఈ కార్తీక మాసం అంతా కూడాని మనకు తెలియకుండానే భగవంతుని గురించే ఆలోచిస్తూ ఉంటాం. ఏం దీపాలు పెట్టుకోవాలి, విశేషమైన రోజులు ఏం పూజలు చేసుకోవాలి అని ఆటోమేటిక్గా కొంచెం ఈ అనవసరమైన మాటలు ఇవన్నీ కూడా తగ్గిపోతాయండి. ఏది ఏమైనా అండి, భగవంతునికి చేరువయ్యే మార్గం మాత్రం ఒక్కటే అండి. అనవసరంగా ఎవ్వరిని బాధించకుండా ఉండటమే భగవంతునికి చేరువయ్యే మార్గం. మన ధర్మం ఎలానో మనం నిర్వర్తిస్తామండి. మనిషి పుట్టిన తర్వాత మన బ్రతుకు మనం బతకాలి. కానీ ఆ బ్రతుకులో ఎదుటి వాళ్ళని బాధించడం అనేది మాత్రం పూర్తిగా అవాయిడ్ చేసేస్తే భగవంతునికి దగ్గరగా ఉండొచ్చండి. అది దేవాలయంలోనే చేసుకుంటున్నామా, ఇంట్లోనే చేసుకుంటున్నామా పూజలు అనే విషయం పక్కన పెడితే భగవంతునికి మాత్రం మనం చాలా చేరువలో ఉంటాము అని స్వానుభవంలో తెలుస్తుందండి ఇవన్నీ కూడాని. ఇంకా ఇలా సిద్ధం చేసుకున్న పిండి దీపాలను, అలానే మన పెరట్లో పూసిన ఇంకా మందారాలు ఇవన్నీ ఉన్నాయి కదండి, పువ్వులన్నిటిని తీసుకుని స్వామికి పూజ చేయటం కోసం పూజా మందిరంలోకి వెళ్ళానండి. రకరకాల పువ్వులతో స్వామిని అలంకరించి పారిజాతం పువ్వులతో స్వామిని అభిషేకిస్తూ పూజ చేసుకుంటూ ఉన్నానండి. శ్రీమదఖిల మహీమండల మండనాధరణీధర మండలాఖండలస్య నిఖిల సురాసుర వందిత వరాహ క్షేత్ర విభూషణస్య శేషాచల గరుడాచల వృషభాచల నారా సంతత సంతన్యమాన నిత్యోత్సవ పక్షోత్సవ మాసోత్సవ సంవత్సరోత్సవాది వివిధోత్సవ కృతానందః శ్రీమదానంద నిలయవాసః సతత పద్మాలయ పద పద్మరేణు సంచిత వక్షస్థల పటవాసః శ్రీ శ్రీనివాసః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ఏకాదశకపాలం వైశ్వదేవం ద్వాదశకపాలమగ్నేర్వై వసుమతః ప్రాతఃసవనయ్యదగ్నయే వసుమదే పురోడాశమష్టాకపాలం నిర్వవంతి మేవ తద్భాగినీ కుర్వంతి సవనమష్టాభిరపయంతి యథైంద్రం తథా గధేయాన్మత్స్యావయంతీంద్రస్య వై మరుత్వతో మాధ్యన్నినగం సవన పురోడాశమేకాదశకపాలం నిర్వపంతి దేవతామేవ తద్భాగినీ.
ఈ కార్తీక మాసంలో విశేషమైన ఏకాదశి రోజున చాలా ఆనందంగా స్వామికి పిండి దీపాలు వెలిగించి పూజ చేసుకున్నానండి. ఇక ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ ఉంటుంది కదండి. పూజలు ఎలా ఉన్నా మన పొట్ట పూజ అయితే తప్పదండి. పెద్ద వయసు వచ్చిన తర్వాత మరింత జాగ్రత్తగా ఉండాలి కదండి. ఈ రోజు ఆ రోజు అని కాదండి, ఎప్పుడు మాకు బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ అంబలి మస్ట్గా ఉంటుందన్నమాట అండి. ఆ అంబల్లోకి కూడా స్వీట్ కార్నో ఏయో ఒకటి యాడ్ చేస్తూ ఉంటాను అనమాట అండి. మా వారికి ఇటువంటి ఏమీ యాడ్ చేయకుండా ఇష్టం అనమాట. నేను మా మరిది గారు మాత్రం స్వీట్ కార్న్ యాడ్ చేసుకుని తింటాము, అప్పుడు బాగుంటుంది అనమాట అండి. అలానే రోజు ఇడ్లీలే అయినా సరే అందులోకి చట్నీ కానీ లేదా సాంబార్ కానీ చేస్తాను. తరచూ సాంబార్ చేశాను అనుకోండి, మధ్యాహ్నం భోజనంలో కూడా పనికొచ్చే విధంగా సాంబార్ చేస్తాను అనమాట. అది కూడా చాలా క్విక్గా అయిపోయే ఇన్స్టెంట్ సాంబార్ చేసేసుకుంటానండి.
ఇది సాంబార్ పొడి అండి. అంటే ఇన్స్టెంట్ సాంబార్ చేసుకోవటానికి ఈ పౌడరు రెడీగా చేసి ఉంచుకుంటాను అనమాట. దీంతో సాంబారు లేదా పప్పులుసు అనండి, ఏ పప్పుచారు అనండి, ఏదైనా సరే దీంతో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది సంధ్యకు కూడా చేసి పంపించాను, ఎప్పుడు నా దగ్గర ఉంటుంది అనమాట అండి. ఈసారి చేసినప్పుడు రెసిపీ పెడతానులేండి ఎట్లా ఈ పౌడర్ చేసుకోవాలో. నిమిషాల మీద పప్పుచారు, సాంబారు ఇటువంటి నిమిషాల మీద చేసేసుకోవచ్చండి. ఒక 2 స్పూన్లు నిండా అంతే నీళ్ళలో వేసుకుని డైల్యూట్ చేసుకుని ఉంచుకోవటమే, అంతే అండి. 2 స్పూన్లు అనమాట. దీనికి ఏం అక్కర్లేదు, కాయగూరలు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే ఒక టమాటా, ఓ ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు కట్ చేసుకోవాలి. మామూలుగా సాంబార్కి ఏమైతే వేసుకుంటామో అవి. ఈ టమాటా ఏదో వద్దులే, అది అంత బాగాలేదు. టమాటాలు ఏంటో బాగా రావట్లేదండి. ఇది బాగానే ఉన్నట్టుంది, దీన్ని కట్ చేద్దాం. దీనికి ఫస్ట్ కొంచెం నీళ్లు పెట్టుకుని ఇలా చూడండి, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, ఇంకా వేసుకుంటే కాయగూరలు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇవే వేస్తున్నాను, నా దగ్గర ఏమి లేవులేండి కాయగూరలు. సాంబార్లోకి ఉపయోగించే కాయగూరలు ఇవే ఉన్నాయి, అందుకని ఇవన్నీ వేసేసుకుని మంట పెట్టేసుకొని ఉడికించుకోవాలి. చింతపండు కూడా పేస్ట్ ఉంటుందన్నమాట అండి నా దగ్గర. ఉడుకు నీళ్ళల్లో చింతపండు వేసి కొంచెం పేస్ట్ చేసేసి ఉంచుకుంటాను. ఒక స్పూనుడు చింతపండు పేస్ట్ అంతే. ఇవి ఏం లేదండి, క్విక్గా వంట అవటానికి మార్గం అన్నమాట అంతే. ఒక స్పూనుడు సరిపోతుంది. ఏమో పప్పు నానబెట్టిన వాటరు, ఇదేమో చింతపండు పులుసు అనమాట. ఏం లేదు, అది నేను రెడీగా ఉంచుకుంటాను. మళ్ళీ డబ్బాకి మూత పెట్టేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక స్పూనుడు కూరల్లోకో చారులోకో వాడటానికి ఉపయోగపడుద్ది. ఇవి చింతపండు నీళ్ళు. ఈ రెండు రెడీ చేసుకుని పెట్టుకున్నా. ఇదిగోండి టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు జస్ట్ అన్ని నీళ్లు పోసి ఉడికించాను కదా. ఇప్పుడు ఇందులో ఈ పప్పును నానబెట్టుకున్న నీళ్ళు వేసేసా. నానబెట్టుకోవాల్సిన అవసరం కూడా ఏం లేదండి, జస్ట్ నీళ్ళల్లో డైల్యూట్ చేశాను అనమాట, లేకపోతే ఉండకట్టుద్ది నేను. తర్వాత ఈ చింతపండు నీళ్ళు అంతే. ఇంకా నీళ్లు పడతాయండి, ఎక్కువ పడతాయి. ఇందులోనే ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం వేసేస్తే ఇది మరిగిపోతే పప్పుచారు అయిపోద్ది అంతే అండి. ఇదిగోండి ఫైనల్లీ తాలింపు పెట్టేస్తే మంచి పప్పుచారు రెడీ అనమాట అండి. క్లైమేట్ చల్ల చల్లగా ఉన్నది కదా వర్షంగా, అలాంటప్పుడు ఈ పప్పుచారు సూపర్గా బాగుంటుంది. చిన్న టిప్ చెప్పనా అండి, పప్పుచారు పెట్టినప్పుడు పోపును వీలైతే నేతితో పోపు పెట్టండి, లేదనుకోండి అంత నెయ్యి లేదు అనుకుంటే ఒక్క స్పూనుడు నెయ్యి అన్న పప్పుచారులో వేసుకోండి, చాలా టేస్ట్ బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది. నేనైతే ఈరోజు మామూలు ఆయిల్ తాలింపే పెట్టాను. ఇదిగోండి నెయ్యి అంత కూడా అక్కర్లేదు, ఒక స్పూనుడు. మా నెయ్యి చూసారా ఎలా ఉందో, పూసలు పూసలుగా. ఒక స్పూనుడు నెయ్యి వేశారనుకోండి సూపర్ స్మెల్ ఉంటుంది.
ఈ సాంబారు లంచ్లోకి బాగుంటుంది, అలానే ఇడ్లీలోకి ఇట్లా కూడా బాగుంటుంది అనమాట అండి. ఇడ్లీలు మరీ చప్పగా ఉండకుండా అంత నెయ్యి వేసుకుని సాంబార్లో తింటే చాలా బాగుంటాయి అన్నమాట. నా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయ్యింది. మన ఫ్యామిలీ మెంబర్సు రాజోలు నుంచి వచ్చారనమాట అండి. మరి వస్తూ చాలా చామంతులు, గులాబీలు తెచ్చి ఇచ్చారనమాట. రేపు క్షీరాబ్ది ద్వాదశి కదండి. ఈ రోజు అన్ని ఏర్పాట్లు చేసుకుందాము ఇక మధ్యాహ్నం నుంచి అనుకుంటున్నాను. క్షీరాబ్ది ద్వాదశి పూజ కూడా విశేషంగా చేసుకుంటానండి ప్రతి సంవత్సరం కూడా. తులసి వివాహం కూడా చేస్తూ ఉంటాను కదా. ముందే పువ్వులు ఇవన్నీ వచ్చేసరికి చాలా సంతోషంగా అనిపించింది అనమాట అండి. ఇక నేను ఏమేమి ఏర్పాట్లు చేసుకున్నాను అనేదంతా కూడా మరో వీడియో పెడతాను. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.